ఆంధ్రప్రదేశ్ టార్గెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షులుగా Andhra Pradesh Film Industries Employees Federation chairman, Upakara Charitable Trust అధినేత, సినీ నిర్మాత, S S L S Creations chairman doctor Kancharla అచ్యుతరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. విశాఖలో జరిగిన ఆంధ్రప్రదేశ్ టార్గెట్ బాల్ అసోసియేషన్ తృతీయ వార్షిక సర్వసభ్య సమావేశంలో సభ్యులు నూతనంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ తనను రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోవడం ఆనందంగా ఉందన్నారు. టార్గెట్ బాల్ క్రీడకు పూర్వ వైభవాన్ని తీసుకువస్తామని తెలిపారు. పాఠశాల స్థాయిలో టార్గెట్ బాల్ క్రీడను తీసుకువెళ్తామన్నారు. ఈ ఏడాది మార్చిలో విశాఖలో జాతీయ స్థాయి టార్గెట్ బాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ యువత చెడు మార్గం పట్టకుండా సక్రమ మార్గంలో పయనించేందుకు క్రీడలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిస్తూ వారిని ప్రోత్సహిస్తూ స్పాన్సర్షిప్ ను ఇస్తున్నట్టు తెలిపారు. సమావేశంలో జాతీయ టార్గెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు గౌరవ శర్మ మాట్లాడారు. రాష్ట్ర కార్యదర్శి సురేష్ సూర్యనారాయణ, ఉపకార్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
आंध्र प्रदेश टारगेट बॉल एसोसिएशन जिसमें डॉक्टर कंचर्ला अच्युतराव को प्रेसिडेंट अपॉइंट किया है एंड the Suresh ji को हमने भी appoint as a state secretary and treasurer H Chakravarti, है ना। ये गेम पिछले तेरह सालों से खेला जा रहा है ऑल ओवर इंडिया में। तेरह साल पहले डॉक्टर सोनू शर्मा ने इसको फाउंड किया था मथुरा में ये। उसके बाद दो हज़ार चौदह से ये गेम फर्स्ट इसका टूर्नामेंट खेला गया, तो दो हज़ार चौदह टू टिल now ये बहुत लंबी लॉन्ग जर्नी थी। यहाँ से हमने स्टेट में भी किया, डिस्ट्रिक्ट लेवल पे भी कई सारे टूर्नामेंट्स हमने नेशनल लेवल तक हमने कराए। ये दो हज़ार सोलह में इसको School Government Federation of India से एफिलिएटेड कराया। दो हज़ार सेवन में सेवनटीन में ऑल इंडिया ये जो अपनी यूनिवर्सिटी है वहाँ से अप्रूव कराया। इसके बाद दो हज़ार उन्नीस में ये अप्रॉक्सीमेटली फिफ्टीन स्टेट्स में पूरे इंडिया में खेला जा रहा है अभी। और दो हज़ार बाईस में इंटरनेशनल फेडरेशन ऑफ फॉर्मेशन हुआ, जो बांग्ला अप्रॉक्सीमेटली टेन कंट्रीज़ में, बांग्लादेश, भूटान, नेपाल, श्रीलंका, मॉरिशस, वहाँ पर ये हो रहा है। अभी हमारा नेक्स्ट जो अप्रोच है वो यह है हम कि इस गेम को आगे अपना साउथ एशियन गेम्स उसमें और मिनिस्ट्री ऑफ गवर्नमेंट में इसको अप्रूव कराएं। Thank you.
ఈరోజు ఏపీ టార్గెట్ బాల్ అసోసియేషన్ తరపు నుంచి ఈరోజు గెట్ టుగెదర్ అనేది ఇక్కడ జరగడం జరిగింది. మరి దీనికి స్టేట్ ప్రెసిడెంట్ శర్మ గారు రావడం జరిగింది. మరి గత ఎన్నో సంవత్సరాలుగా టార్గెట్ బాల్ని ఆంధ్రప్రదేశ్లో మంచి స్థానం నిలబెట్టాలని ఒక ఆకాంక్షతో ఎంత కృషి చేసిన సురేష్ కుమార్ గారికి, మరి ఒలింపిక్స్ అసోసియేషన్ తరపు నుంచి వచ్చిన సూర్యనారాయణ గారికి, మరి మన చక్రవర్తి గారి కోశాధికారి గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఈరోజు ఏపీలో టార్గెట్ బాల్ అనేది ఆల్రెడీ చాలా మ్యాచెస్ జరిగాయి. కాకపోతే మిగతా అన్ని గేమ్స్ ఏవైతే క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, అలాగే బాస్కెట్బాల్ ఇలా ఏవైతే ఉన్నాయో ఈ గేమ్స్ అన్నిటిలో అసలు టార్గెట్ బాల్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. కాకపోతే దీనికి పబ్లిసిటీ కానీ దానికి కావలసిన సమయం వాళ్ళకి దొరకకపోవడం వల్ల కానీ టార్గెట్ బాల్ అనేది కొద్దిగా వెనకడుగు వేయడం జరిగింది. మరి ఈరోజు కమిటీ మొత్తం నిర్ణయం తీసుకొని నన్ను యునానమస్గా స్టేట్ ప్రెసిడెంట్గా నన్ను ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఈ టార్గెట్ బాల్ ఆంధ్రప్రదేశ్లోనే కాదు మన దేశంలోనే ఒక మంచి పొజిషన్లో ఉండే విధంగా నేను ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆకాంక్షతో ఈ యొక్క పదవిని నేను ఈరోజు చేపట్టడం జరిగింది. మరి టార్గెట్ బాల్ అనేది ప్రతి ఒక్క విలేజ్లో ఉన్న స్కూల్ దగ్గర నుంచి అలాగే కాలేజెస్, అలాగే యూనివర్సిటీస్ దగ్గర నుంచి అన్నిటికి కూడా ఈ మంత్ నుంచే జనవరిలో మరి కొత్త సంవత్సరంతో ఈ పదవిని నాకు ఇచ్చారు. మరి కొత్త సంవత్సరంతోనే దీన్ని మంచి పబ్లిసిటీ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మార్చిలో విశాఖపట్నంలో నేషనల్ టోర్నమెంట్ అనేది భారీ లెవెల్లో దాన్ని ప్రారంభిస్తాము. టార్గెట్ బాల్ అంటే ఇంత ఘనంగా ఉంటుందా, అసలు టార్గెట్ బాల్ అంటే కూడా ఇంత ఆదరణ ఉందా అనేది తెలియపరిచే విధంగా ఆ యొక్క టోర్నమెంట్ నిర్వహించాలని నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. కమిటీ వాళ్ళతో కలిపి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి ఇప్పటి నుంచే మా సన్నాహాలన్నీ కూడా మేము ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈరోజు చాలా ఆనందదాయకం. మరి నాకు స్టేట్ ప్రెసిడెంట్గా రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే క్రీడల్లో ప్రతి ఒక్క మనిషి తను మంచి స్థానంలో ఉండాలి లేదా మంచి స్థాయిలో ఉండాలి అంటే తను ఏదో ఒక క్రీడ అనేది తనకు అలవాటు అయి ఉండాలి. అది వాకింగ్ కూడా ఒక క్రీడనే, క్రీడతో క్రీడగానే మనం భావించాలి. రన్నింగ్, వాకింగ్ కూడా ఆల్రెడీ మనకి ఈరోజు ఒక కానిస్టేబుల్గా కానీ సెలెక్ట్ అవ్వాలనుకున్నా వాకింగ్, రన్నింగ్ కావాలి. అంటే ఆ వాకింగ్, రన్నింగ్ కూడా క్రీడతో సమానం. మరి అలాంటి వాకింగ్, రన్నింగ్తో కూడుకున్న ఏ గేమ్ అయినా అది మనిషికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి మరి అలాంటి క్రీడల్ని మనం ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటాము మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. మరి ఈ గేమ్కి నేను అధ్యక్షుని అవ్వడం కూడా నాకు అదృష్టంగా భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.